పరమపిత పరమాత్మకు హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రణామాలు. ఒక అంగుళం కింద దింపండి. నా ఆధ్యాత్మిక గురువుకు, నా ఆధ్యాత్మిక సద్గురు స్వరూపులందరికీ హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రణామాలు. ఒక అంగుళం కింద దింపండి. ఆత్మస్వరూపమైన నేను దివ్యాత్మస్వరూపులైన నా తండ్రి గారిలోను నా తల్లిగారిలోనూ ఉన్న దివ్య గురుతత్వాన్ని గుర్తించి నమస్కరిస్తున్నాను. వీరందరిలోనూ ఏకత్వంగా ఉన్న దివ్య గురుతత్వాన్ని గుర్తించి నమస్కరిస్తున్నాను. వీరందరిలోనూ ఏకత్వంగా ఉన్న దివ్య గురుతత్వానికి పూర్ణ శరణాగతి చెందుతున్నాను. మీ అందరిలోనూ ఏకత్వంగా ఉన్న ఆధ్యాత్మిక శక్తిని పూర్ణంగా స్వీకరిస్తున్నాను. సంపూర్ణ విశ్వాసంతో శ్వాస శ్వాస వదలండి. పూర్ణ వినయంతో పూర్ణ ప్రేమతో ప్రణామాలు. Thank you my dear Lord, thank you my dear healing masters and healing agents. ఈరోజు యోగ రహస్యాల హీలింగ్ క్లాస్లో మా మనసుకి మా ఆలోచన సరళికి అర్థమయ్యే విధంగా విద్యని జ్ఞానాన్ని బోధిస్తున్నందుకు, మా చేత అద్భుతమైన ప్రాక్టికల్స్ చేయిస్తున్నందుకు మీకు సర్వదా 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 కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Hare Krishna. Right, రేపు ఒక ముఖ్యమైన పర్వదినం ఏమిటి చెప్పండి?
హరే కృష్ణ. వినాయక చవితి.
వినాయక చవితి.
అవునా?
వినాయక చవితి ఎందుకు చేసుకుంటాము చెప్పండి?
అది తెలీదు.
వినాయకుడు పుట్టినరోజు అని చెప్తారు కదా గురూజీ.
వినాయక చవితి వినాయకుని యొక్క పుట్టినరోజు. ఇంకా
నాకు అనిపించింది ఏంటంటే గురుజీ, వినాయకుడిని అంటే ఇంతకు ముందు నది ప్రాంతంలో ఉండేవాళ్ళు కదా గురుజీ. సో మనం పూజ చేసిన మట్టి విగ్రహము పత్రికి కూడా మంత్రాలు చెప్తూ ఇస్తాం కదా, తర్వాత 9 రోజుల తర్వాత తీసుకెళ్లి ఆ నదుల్లో వేయడం వల్ల వాటికి
మెడికల్ వాల్యూస్.
మట్టి ఎక్కడి నుంచి తీస్తాము?
హరే కృష్ణ గురుజీ.
ఆ వినాయకుడు ప్రతిమను చేయడానికి మట్టి ఎక్కడి నుంచి తీస్తాము?
భూమిలోంచి
ఆ నదీ ప్రాంతం నుంచి తీస్తాము. నదీ ప్రాంతంలో తీసిన జిగిరి మట్టిని మళ్ళీ నదీ ప్రాంతంలో కలపడం ఏంటి నువ్వు?
ఓకే ఓకే గురూజీ.
తర్వాత నదీ ప్రాంతంలో ఇప్పుడు కలిపే ఏంటి? మట్టి విగ్రహాలు కాదు కదా, ప్యాస్టోపరిక్స్.
ప్లాస్టర్.
మొదలు పెట్టినప్పుడు మేబీ అలా మొదలు పెట్టుంటారేమో అని అంటున్నాను గురూజీ.
మొదలుపెట్టింది కారణం అదే.
హరే కృష్ణ.
ఈ నదీ ప్రాంతాలు కొట్టుకుపోకుండా గండ్లు అంటాయి, గండ్లు. ఆ గండ్లు కొట్టుకుపోకుండా, గట్లు కొట్టుకుపోకుండా అది ఆ మట్టి అక్కడ స్టాగ్నెంట్ అవుతుందని చెప్పేసి చేసిన ప్రక్రియ అనమాట అది. ఓకే, ఇదంతా పక్కన పెడితే అసలు వినాయక చవితి ఎందుకు చేస్తున్నాం మనం, ఇది చెప్పండి.
మూలాధార చక్ర యాక్టివేషన్ కోసమా గురూజీ ఏమన్నా?
నీకు ఇప్పుడు తెలిసింది కాదు, నువ్వు తెలియకముందు చెప్పు.
నాకు తెలియదు గురూజీ.
<laughs>
ఇప్పుడు కూడా గెస్ అంటున్నాను గురూజీ, అంతే. ఇప్పటికి కూడా ఇది అని చెప్పేసి ఏం తెలియదు.
ఓకే, ఇంకా ఎవరికైనా తెలుసా? వీడియోస్ ఆన్ చేసుకోండి, క్లోజ్ చేసేస్తాను వీడియో ఇప్పుడు. ఏ ఎటకరంగా ఉందటి వీడియోస్ అన్నీ క్లోజ్ చేసి మీ పనులు చేసుకోవడానికి నాకు ఏం పనులు పాటలు లేకుండా కూర్చుని సోది చెప్పడానికి ఉన్నాను అనుకున్నారా అమ్మా? <laughs> చెప్పండి, వినాయక చవితి ఎందుకు చేసుకుంటున్నాము, అసలు వినాయక చవితి అంటే ఏమిటి చెప్పాలి టక టక టకమని.
సకల విఘ్నాలు తొలగించడానికి ప్రార్థన.
సకల విఘ్నాలను తొలగించడానికి ప్రార్థన. ఇంకా
ఆనాడు చంద్రుడు ఆయన చూసి నవ్వాడు కాబట్టి అదొకటి ఉంది అక్కడ.
ఓకే
గుండ్రాలు తిని వెళ్తుంటే
ఓకే, బాగా చెప్పారు. వినాయకుని
ఆయన
యొక్క స్తోత్రం ఉంటుంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. దాని అర్థం ఏంటంటే అసలు యాక్చువల్గా వినాయకుని యొక్క స్తోత్రం అంటారు, చదివేదంతా కూడా విష్ణుమూర్తి సంబంధించిందే. ఇది వినాయకుని యొక్క స్తోత్రము, కానీ జరిగేదంతా విష్ణుమూర్తికే. శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రం కలిగిన వాడా, విష్ణుం అంటే విష్ణుమూర్తి, ఈ స్థితికారకుడు, నడిపించడానికి. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుందంతా కూడా స్థితి, సృష్టి, స్థితి, లయ. స్థితి అంటే జరుగుతుంది. తెల్లని వస్త్రం కలిగిన వాడా ఓ విష్ణు అంటే జరుగుతుంది.
చతుర్భుజం నాలుగు భుజములు కలిగిన వాడా. ప్రసన్న వదనం అంటే నీ వదనం, వదనం అంటే మొహం, నీ వదనము నీ మొహము ప్రసన్నంగా ఉంది. ధ్యాయేత్ ధ్యానం చేయడం వల్ల, ధ్యానయేత్ నేను ధ్యానం చేస్తున్నాను. సర్వ విఘ్నోపశాంతయే అంటే ఏ విఘ్నాలు లేకుండా హాయిగా మా పనులు మా కార్యాలు పూర్తవ్వాలి. అసలు వినాయక చవితి ఏంటి? అసలు వినాయక చవితి కాదు, వినాయకుని యొక్క స్తోత్రం ఏంటి, విష్ణుమూర్తిని తలవడం ఏమిటి అంటే దానికి అర్థం ఏంటంటే, వినాయకుడు ఎవరు అంటే నీవే, విష్ణువు ఎవరు అంటే నీవే. శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రం కలిగిన వాడా అంటే, ఇప్పుడు మన యొక్క కలర్లో అన్నిటినీ తేజవంతంగా మనం దేన్ని చూస్తాము?
తెలుపు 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 అండి.
తెలుపు. ఓకేనా? ఈ తెలుపు తేజవంతంగా ఉంటుంది. తెలుపు అంటే మనస్సు తేట తెల్లంగా మారాలి. నీ మనస్సు తేట తెల్లంగా మారాలి అంటే పరిశుభ్రం అవ్వాలి నీ మనస్సు.
అవును. అవును.
శుక్లాం భరధరం అంటే నీ మనస్సు తేట తెల్లమై పరిశుభ్రంగా ఎప్పుడైతే మారిందో, విష్ణుం చతుర్భుజం అంటే నాలుగు చేతులు కలిగిన విష్ణువు నడిపిస్తూ ఉంటాడు. మన హృదయస్థానంలో భగవంతుడు స్థితమై ఉన్నాడు. భగవంతుడు స్థితమై ఉన్నాడు. ఏ రూపంలో? విష్ణు రూపంలో. చతుర్భుజం అంటే నాలుగు దిక్కుల్లో, తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం, నాలుగు దిక్కుల్లో ఏ దిక్కుకి వెళ్ళినా సరే మనం అక్కడ స్థితి చేస్తూ ఉంటాం. ఎప్పుడు? శుక్లాంబరధరం విష్ణుం చతుర్భుజం ప్రసన్నవదనం కార్యాలు చేస్తూ ఉంటాం. ఎప్పుడు చేస్తూ ఉంటామంటే ఆ కార్యాలు విఘ్నం లేకుండా జరుగుతుంటాయి. ఎప్పుడు? ప్రసన్నవదనంగా ఉంటే. అంటే నీ ముఖ వచ్చేసి ప్రసన్నంగా ఉండాలి. మరి ప్రసన్నంగా ఎప్పుడు ఉంటుంది నీ ముఖ వచ్చేసి అంటే ధ్యాయేత్, ధ్యానం చేసినప్పుడు మాత్రమే. అంటే ధ్యానం ఎప్పుడు చేస్తాము అంటే ఎంతసేపు చేస్తాము? నిమిషమా, గంట, 2 గంటల, 3 గంటల కాదు. 24 గంటలు నువ్వు ధ్యాన స్థితిలోనే ఉంటూ ఉంటే నీ మొహము అంటే నీ వదనము ఎలా ఉంటుంది? తేట తెల్లంగా ప్రకాశవంతంగా ఉంటుంది. అప్పుడు నీకు ఏ కార్యాలైనా సరే విఘ్నం లేకుండా జరిగిపోతుంటాయి. అర్థమైందా?
మన యొక్క కార్యాలకు విఘ్నం ఎందుకు వస్తున్నాయి అంటే మన మనస్సు తేట తెల్లం లేక, మన మనస్సు పరిశుద్ధంగా లేక మన కార్యాలకి విఘ్నాలు వస్తున్నాయి. మన కార్యాలకి విఘ్నాలు లేకుండా ఎప్పుడు ఉంటాయి అంటే మన మనస్సు ప్రశాంత స్థితిలో ఉండాలి. మరి మన మనసు ప్రశాంత స్థితిలో ఎప్పుడు ఉంటుందంటే మనం యోగ రహస్యాల్లో నేర్చుకున్న చక్రాస్ హీలింగ్ వల్ల చక్రాస్ అన్నీ కూడా పరిశుద్ధంగా ఉంటాయి. ఇంకా దానికి ముందు సుసంస్కార సంస్కరణ క్రియ చేసాం మనం. దాంట్లో మనలో ఉన్న మాలిన్యాన్ని అన్నీ వదులుకొని దివ్య తత్వాలు మనం ఎప్పుడైతే తీసుకున్నామో దాని తర్వాత అక్షయపాత్ర మెడిటేషన్ ద్వారా గురు స్వరూపుల యొక్క దీవెనలు ఎప్పుడైతే తీసుకున్నామో దాని తర్వాత ఎప్పుడైతే మనము చక్రాస్ని యాక్టివేట్ చేసుకున్నామో అంతే, నీకు మొత్తం సినిమా అంతా మారిపోయింది. చక్రాస్ శుద్ధిగా ఉన్నాయి, మనసు శుద్ధంగా ఉంటుంది, ఆలోచనలు సరైన విధానంలో ఉంటాయి. తర్వాత నువ్వేం చేస్తున్నావు? ప్రహ్లాద టెక్నిక్ చేస్తున్నావు. ఈ ప్రహ్లాద టెక్నిక్ వల్ల నీకు ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ మనుషులతో కలిసినా, ఏ వస్తువులు ఉపయోగించినా, ఏ పదార్థాలు ఉపయోగించినా, ఏ పదార్థాలు స్వీకరించినా అన్నిట్లో కూడా నీకు విఘ్నం లేకుండా నీకు అనుకూలంగా సానుకూలంగా మారుతుంది. యోగ రహస్యాలు అనేది మీకు గొప్ప వజ్రాయుధము. ఇంతకుముందు యోగ రహస్యాలు నేర్చుకోక మునుపు మీరు ఏదైతే కార్యాలు తలపెట్టారో ఆ కార్యాలు ఎన్ని విజయవంతమైనవి చూసుకోండి. ఇప్పుడు యోగ రహస్యాలు స్టార్ట్ చేసిన తర్వాత, అంటే జరిగిపోయిన కార్యాలు నేను చెప్పట్లే జరుగుతాయని, ఇక్కడి నుంచి మీరు యోగ రహస్యాలు హీలింగ్ క్లాస్లో నేర్చుకున్న తర్వాత మీరు ఎప్పుడైతే చక్రాస్ యాక్టివేట్ చేసుకుంటూ మీరు జీవిస్తున్నారో ఇప్పటి నుంచి మీరు కార్యాలు పెట్టుకోండి, ఇప్పటి నుంచి కార్యాలు ప్రహ్లాదాలు పెట్టుకోండి. అవి ఎలా విజయవంతం అవుతాయో మీరే మెరాకిల్ చూస్తారు. నిన్నటి వరకు జరిగిపోయిన గొడవలు, నిన్నటి వరకు జరిగిపోయిన ఇబ్బందులు, నిన్నటి వరకు ఆగిపోయిన కార్యాలు విజయవంతం అవుతాయో తెలియవు. ఎందుకంటే అప్పుడు మీరు శుద్ధంగా లేరు, మీరు పరిశుద్ధంగా లేరు, మీ చక్రాసని యాక్టివేషన్ లేవు.
వాయిస్ బ్రేక్ అవుతుంది బాగా,
ఏమంటారు? ఏమంటారు?
వాయిస్ చాలా బ్రేక్ అవుతుంది.
ఇక్కడ నాకు సిగ్నల్స్ సరిగా లేవండి, పైన వర్షం వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది వరకు మీరు హీలింగ్ క్లాసెస్ రాకమునుపు మీరు ఏ ఏ కార్యాలు చేసి ఉన్నారో అవి ఇప్పుడు సఫలీకృతం అవుతలేమో నాకు తెలియదు, అవ్వచ్చు అవ్వకపోవచ్చు. బట్ ఇక్కడ నుంచి మీరు చక్రాస్ యాక్టివేట్ చేసుకుని మీరు ప్రహ్లాదలో పెట్టుకుని ఏ కార్యాలను సరే ముందుకు నడిపించుకోండి, అవి మిరాకిల్ చూపిస్తాయి మీకు. ఓకేనా?
ఇంకా నాకు అన్ని పూజల్లో కంటే కూడా వినాయక చవితి అంటే మహా ఇష్టం. ఎందుకంటే వినాయకుడు గొప్ప హీరో, గొప్ప సెయింట్. వినాయకుడు నాకు ఎందుకు బాగా ఇష్టం అంటే, ముఖ్యంగా తల్లిదండ్రుల్లో భగవంతుని చూశాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క పుత్రుడే. వీళ్ళిద్దరికీ ఒక వ్యవహారం పెట్టాడు తండ్రి. ఈ గణాలకన్నిటికీ కూడా ఆధిపత్యం వహించడానికి ఒక ఏది అంటాం దాన్ని, ఒక పోస్ట్ ఉంది. ఆ పోస్టు గణాలకన్నిటికీ కూడా అధిపతి అవ్వాలి. ఇప్పుడు ఇద్దరు పుత్రులు ఉన్నారు. ఇద్దరు పుత్రుల్లో
పూర్తిగా బ్రేక్ అయింది.
ఇద్దరు పుత్రులు ఉన్నారు. ఇద్దరు పుత్రుల్లో ఎవరు విజయవంతంగా ఆ పోస్ట్ని తీసుకెళ్తారు, ముందుకి నడిపిస్తారు, ఆ బాధ్యతని ఎవరైతే సఫలీకృతం చేయగలరు అని ఒక మాట వచ్చి పరమశివుడు అంటాడు, ఎవరైతే ముల్లోకాలు తిరిగి వస్తారో తొందరగా వారికి ఈ ఆధిపత్య పోస్ట్ మీకు ఇస్తాము అని చెప్తారన్నమాట. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఒక నెమలి ఉంటుంది వాహనము. వెంటనే చెప్పి టక్మని బయలుదేరిపోయాడు. మరి వినాయకుడి దగ్గర ఏ వాహనం ఉంటుంది? మూషికం ఉంటుంది. అది ఆకాశం ఎగురుతుందా? నేల మీద మాత్రమే నడుస్తుంది. నెమలి అవసరమైతే ఆకాశం కూడా ఎగురగలదు. మరి మూషికం ఎగరలేదు, నేల మీద మాత్రం నడుస్తుంది. అది అవసరమైతే బొరియలు పెట్టుకుని వెళ్ళిపోతుంది, భూమిలోంచి బొరియలు పెట్టుకుని వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు వినాయకుడు ఎంతలా ఉంటాడు? ఇంత ఉంటాడు. అంతలా ఉన్న వినాయకుడు ఆ మూసి పెట్టి తిరగలడా తిరగలడా అని ఆలోచన చేశాడు. ఆలోచన చేసి ముల్లోకాలంటే ఎవరు అంటే ఈ సృష్టి, ఈ సృష్టి అంటే ఎవరు? నా యొక్క తల్లి తండ్రి అని వారి యొక్క బుద్ధి కుశలతతో తల్లి తండ్రి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశాడు. భగవంతుడు ఏం చెప్పాడు? ఎవరైతే ముల్లోకాలు 3 సార్లు ప్రదక్షిణ చేసి వస్తారో, ఎవరైతే త్వరగా వస్తారో వారికి ఈ పోస్ట్ ఇస్తాము అని చెప్పారు. ఇప్పుడు ఈ విఘ్నేశ్వరుడు తన యొక్క బుద్ధి కుశలతతో ఒక్కసారి తిరిగేటప్పటికి, తల్లిదండ్రుల చుట్టూ తిరిగేటప్పటికి ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వెనకాల వచ్చాడు. అప్పటికే వినాయకుడు అక్కడ ఉన్నాడు. రెండోసారి ప్రదక్షిణ వచ్చేటప్పటికి సుబ్రహ్మణ్య స్వామి వచ్చేటప్పటికి వినాయకుడు అక్కడ ఉన్నాడు. మూడోసారి సుబ్రహ్మణ్య స్వామి ప్రదక్షిణ వచ్చేటప్పటికి మూడోసారి కూడా విఘ్నేశ్వరుడు అక్కడే ఉన్నాడు.
ఎలా, how is possible అని సుబ్రహ్మణ్య స్వామికి అర్థం కాలేదు. అర్థం కాలేదు. ఎంత స్పీడ్గా వస్తున్నాను నేను, మరి ఈ వినాయకుడు ఎట్లా వచ్చేసాడు ఆలోచన. తండ్రిని అడిగాడు, సుబ్రహ్మణ్య స్వామి గొప్ప, చాలా స్పీడ్గా వచ్చావు కాదనట్లేదు, కానీ మీ అన్నగారు తన యొక్క బుద్ధి కుశలతని ప్రదర్శించాడు. ఎవరినైతే తల్లిదండ్రుల్ని భగవత్ స్వరూపంగా పూజిస్తారో, ఎవరైతే తల్లిదండ్రులను భగవత్ స్వరూపంగా ధ్యానిస్తారో, ఎవరైతే తల్లిదండ్రులను భగవత్ స్వరూపంగా మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో తీసుకుంటారో వారు ఉదయం లేచి లెగ్గానే మొట్టమొదట నమస్కారం చేయాల్సింది తల్లిదండ్రుల యొక్క పాదాలు. ఏమండి, నా తల్లిదండ్రులు నా దగ్గర లేరండి, ఎక్కడో ఉన్నారండి. ఓకే, వారిని తలుచుకోండి, వారు మీ ముందున్నట్టు ఊహించుకోండి, వారి పాదాలను తలుచుకోండి, వారి పాదాలను నమస్కారం చేసుకోండి. ఫస్ట్ స్టెప్ మీరు గెటన్ అయిపోతారు. హాల్లోకి వచ్చిన వెంటనే మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఫోటోలు పెట్టుకోండి, వారి యొక్క రూపాన్ని చూసుకోండి, నమస్కారం చేసుకోండి. సెకండ్ అయిపోయారు. తర్వాత గురువు ఉంటాడు, గురువు యొక్క పాదాలు నమస్కారం చేసుకోండి, గురువు యొక్క రూపాన్ని మీరు నమస్కారం చేయండి, అంతే. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు. అంటే గురువే తల్లి తండ్రి దైవము అన్నీ ఆయనే. కానీ మొట్టమొదట తల్లిదండ్రి పాదాలు నమస్కారం చేసుకోవాలి, తర్వాత గురువుకు నమస్కారం చేసుకోవాలి, తర్వాతే భగవంతుడు. అంటే భూమి మీద నువ్వు పుట్టింది మొట్టమొదటి తల్లిదండ్రుల ద్వారా భూమి మీదకి వచ్చావు. భగవంతుని చూపించింది నీకు గురువు చూపించాడు, తర్వాత భగవంతుడు ప్రత్యక్షమవుతాడు, తర్వాత భగవంతుడు అనుభూతి అవుతాడు. కాబట్టి అందుకే నాకు వినాయకుడు అంటే చాలా బాగా ఇష్టం, వినాయక చవితి చేయడం కూడా చాలా బాగా ఇష్టం నాకు. ఓకేనా? తర్వాత వినాయకుడు ఎలా ఉంటాడు చూడండి, ఏనుగు మొహంతో ఉంటాడు. చెవులు ఎలా ఉంటాయి? చాటంత ఉంటాయి. కళ్ళు ఎంత ఉంటాయి? చిన్ని చిన్ని ఉంటాయి. ముక్కు ఎంత ఉంటుంది? పొడుగ్గా ఉంటుంది. ఓకేనా? పొట్ట ఎంత ఉంటుంది? బాణంగా ఉంటుంది. ఆయన వాహనం ఏంటి? మూషికం. అది ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది. ఇంత ఉండే మూషికం మీద ఆయన ఎక్కి ప్రయాణించడం ఏంటి? ఎవరికైనా ఆలోచన వచ్చింది ఇది? చెప్పండి.
మాట్లాడాలా
దాన్ని ఏమంటాం తెలుగులో, ఇంగ్లీష్లో మోడెస్టీ అంటాం.
అంటే?
మోడెస్టీ అంటే ఎంత ఉన్నా కూడా ఏమీ లేనట్టు, ఏమంటారు మోడెస్టీ, నిరాడంబరత్వం. నాకు ఇంత ఉంది అని కాకుండా నిరాడంబరత్వం అని సూచించడానికి ఎలుక మీద వెళ్తారు అనుకుంటుంది.
Very good. ఇంకా సరే,
ఇంకా నాకు
ఇక్కడ అర్థం ఏంటంటే
చాటలు, చెవులు చాటల్లా ఉంటాయంటారు కదా గురూజీ. చాట అంటే చాట మంచుకొని చెడుని తుక్కు అది ఏరి పారేస్తది కదా గురూజీ. అలాగే మనుషుల్లోనూ మంచిని ఉంచుకొని చెడుని అట్లా వదిలేయడం అనే దాన్ని సూచిస్తది గురూజీ.
రైట్, బాగుంది.
ముఖం గురించి కూడా అర్థం అడుగుతున్నారా మీరు గురూజీ?
అవునండి.
ముఖం గురించి కూడా అర్థం అడుగుతున్నారా? నోరు చిన్నదే, చెవులు పెద్దవి. అంటే మనం ఇతరుల మాట కూడా వినడానికి కొంత ఓపిక ఉండి ఇతరుల మాటను విని, అంటే ఎక్కువగా వినడం తక్కువ మాట్లాడడం అన్నది ప్రిన్సిపల్ అక్కడ సూత్రం. చిన్న కళ్ళు, చిన్న కళ్ళు అంటే ఎంత చిన్న వస్తువు అయినా, ఎంత మైక్రో వస్తువు అయినా చూడగలిగిన, అబ్జర్వ్ చేయగలిగిన కెపాసిటీ, శక్తి. ఇంకా ఇంకా పొట్ట,
హరే కృష్ణ.
హరే కృష్ణ తల్లి.
పెద్ద పొట్ట, పెద్ద పొట్ట అన్నది జ్ఞాన సముపార్జన ఏదైతే ఉందో ఇంకా ఇంకా జ్ఞాన సముపార్జన చేసుకొని దాన్ని ఆయన ఆ పొట్టలో స్టోర్ చేసుకుంటున్నాడు. తొండం అన్నది ఆయన యొక్క శక్తి. అంటే తొండం మీకు ఒక పీస్ ఇవ్వగలదు, మీ చేతిలో పెట్టగలదు. అదే తొండం గోడను పగలగొట్టగలదు, ఒక పెద్ద చెట్టుని వేళ్లతో సహా పెగిలించగలదు. శక్తి రూపం. ఇంకేమైనా ఉందా?
గురూజీ ఒకటి అంటే నేను ఒక పుస్తకంలో చదివాను గురూజీ, ఆధ్యాత్మిక బుక్ ఒకటి, ఒక 2 days back నుంచి ఒక బుక్ ఒకటి స్టార్ట్ చేశాను గురూజీ. అందులో చెప్తారు ఏంటంటే మనిషి జీవితంలో ఉండే కోరికలు అంతున్నాయి, కానీ మనిషికి ఉండే లైఫ్ అంతుంది. దానికి సింబాలిక్ గణపతి అనేది అందులో ఒక స్టోరీ టెల్లింగ్ లో చెప్పారు గురూజీ. సో నేను అది చదివాను, అందుకని అది చెప్పాను.
ఓకే, రైట్.
వినాయకుని మొహము ఏనుగు మొహం. ఈ సృష్టిలో ఉండే జీవుల్లో అన్నిటికంటే బలమైనది ఏమిటి అంటే వినాయకుని యొక్క మొహం ఏనుగు. బలమైన జీవి ఏదైతే ఉందో అది ఏనుగు. అందుకే ఇంద్రుడికి ఐరావతం ఇచ్చారు, ఐరావతాన్ని వాహనంగా ఇచ్చారు. అందుకంటే నువ్వు దాని మీద ఎక్కి నువ్వు ఎక్కడికైనా వెళ్ళగలవు, ఏదైనా చేయగలవు. అది నీ దగ్గర ఉంటే కనుక నీకు విజయాలే. కాబట్టి వినాయకునికి ఏనుగు మొహాన్ని తగిలించారు. తర్వాత చిన్ని చిన్ని కళ్ళు, అంటే మనము మేల్కొన్నప్పుడు కళ్ళు తెరుస్తాము, నిద్రపోయినప్పుడు కన్ను మూస్తాము. నువ్వు ఎప్పుడు కన్ను తెరవాలట? నిద్ర స్థితిలో ఉండి కన్ను తెరవాలట. అంటే జ్ఞానస్థితిలో ఉండి కళ్ళు తెరవాలి. అది ఎలా తెరుస్తాము? మన యొక్క బాహ్య కళ్ళు కాదు, సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండే అంతర్నేత్రాలు అవి ఓపెన్ చేసుకోవాలి. అవి ఎలా ఉంటాయి? చాలా చిన్నగా ఉంటాయి, మనకులాగా చేటంత పెద్ద పెద్ద కళ్ళు ఉండవు. సూక్ష్మాతి సూక్ష్మంగా చాలా చిన్నగా ఉంటాయన్నమాట అవి. ఆ కళ్ళను ఓపెన్ చేసి నువ్వు చూస్తే విశ్వంలో ఉండే మొత్తం మంచి చెడు కనబడుతుంది నీకు. ఇప్పుడు ఆ మంచి చెడుల్లో నువ్వు చెడుని చూడకుండా మంచిని మాత్రమే చూడాలి. ఇంకా విశ్వంలో ఉండేది మంచి చెడుల్లో నీకు సత్యమైంది ఏది, అసత్యమైంది ఏది నీకు నీ యొక్క దివ్య నేత్రంతో మాత్రమే నీకు కనబడుతుంది. సత్యం అనేది ఏదైతే ఉందో అది భగవత్ స్వరూపము, అది నేనున్న దాన్నే చూడాలి. ఇంకా చెవులు చేటంత ఉంటాయి. చేటంత ఉంటూ అంటే మంచి వినడం కాదు, చెడును వినవద్దని కాదు. నువ్వు ఏ విన్నా కానీ భగవంతుని యొక్క వాక్యాలు మాత్రమే వినాలి. భగవంతుని యొక్క వాక్యాలంటే నీ వాక్యము, భగవంతుని యొక్క శబ్దము ఓంకారము. నిరంతరము ఓంకారాన్ని నువ్వు వింటూ ఉండాలి. ఓంకారంలో భగవంతుని యొక్క తత్వం ఉంటుంది, భగవంతుని యొక్క శక్తి ఉంటుంది, భగవంతుని యొక్క శబ్దం ఉంటుంది, అంతా భగవంతుడే. ఓకేనా? నోరు చిన్నగా ఉంటుంది, ముక్కు పెద్దగా ఉంటుంది. అంటే నిరంతరం ప్రాణాయామ సాధన చేస్తూ ఉండాలి. దీర్ఘ ప్రాణాయామము. ఇది దీర్ఘ ప్రాణాయామము. ఎప్పుడైతే దీర్ఘంగా శ్వాసను తీసుకుంటూ ఉంటావో నీ ఆయుష్ పెరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు శ్వాసని దీర్ఘంగా తీసుకుంటూ ఉంటావో నీ శక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు దీర్ఘంగా శ్వాసను తీసుకుంటూ ఉంటావో నువ్వు ఎంత లావుగా ఉన్నా కానీ సూక్ష్మాతి సూక్ష్మంగా తేలిగ్గా మారిపోతావు.
అంత తేలిగ్గా మారిపోయావు కాబట్టి నువ్వు చిన్ని వాహనమైన మూషికం మీద కూడా నువ్వు ఎగరగలవు, ఎక్కడికైనా వెళ్ళగలవు. అంటే నీ ఆలోచన పరంగా నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోగలవు. ఇక్కడ మూషికం అంటే ఏంటి? ఆలోచన. ఆలోచనతో నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోగలవు. ఎప్పుడు? నువ్వు సూక్ష్మాతి సూక్ష్మంగా మారిపోయినప్పుడు. ఇంత శరీరంతో ఉన్న నువ్వు సూక్ష్మాతి సూక్ష్మంగా మారిపోతున్నావు. ఎలా మారిపోతున్నావు, ఎప్పుడు మారిపోతున్నావు అంటే దీర్ఘ ప్రాణాయామం చేస్తూ ఉంటే నీ మనస్సు సూక్ష్మ సూక్ష్మంగా మారిపోతుంది. నువ్వు ఇప్పుడు ఎక్కడికైనా ప్రయాణం చేయగలవు. అంతేగాని చేతిలో అంటే హాయిగా భుజించేస్తూ పొట్ట పెంచుకోమని కాదు అది దాని అర్థం. అందరూ వినాయక చవితి చేసుకోండి రేపు, హాయిగా ప్రశాంతంగా చేసుకోండి, సరదాగా చేసుకోండి. మనకి అడవిలోకి వెళ్తే మంచి సుగంధ ద్రవ్యాలతో కూడిన మొక్కలు ఉంటాయి కాబట్టి వాసన వస్తుంది. కానీ ఎక్కడెక్కడో దివ్య ఔషధాలు కలిగిన మొక్కలు ఉంటాయి, అవి అన్ని చోట్ల ఉండవు, ఎక్కడెక్కడ ఉంటుంటాయి అన్నమాట. సో మనకు అంత స్మెల్ రాదు. ఇప్పుడు మనకి వినాయక చవితి సందర్భంగా పత్రి అమ్ముతుంటారు చూడండి, అక్కడికి వెళ్ళి వెళ్ళంగానే చూడండి ఒక రకమైన మంచి శబ్దం, మంచి వాసన వస్తుంది. ఆ ప్రాంతంలోకి వెళ్ళి చక్కగా అది స్వీకరించండి, ఆ వాసన స్వీకరించండి. మన దగ్గరికి వచ్చేటికి 1-2 కట్టలు తెచ్చుకుంటాము, అవి చాలా తక్కువ వస్తుంటాయి శబ్దం కాదు వాసన. సో మీరు ఆ ప్రాంతంకి వెళ్ళినప్పుడు సుగంధ ద్రవ్యాలతో కూడిన వనమూలికలు తెచ్చుకున్న పత్రి అక్కడ పెట్టుకుని ఉంటారు కాబట్టి మంచి వాసన వస్తుంది. జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఆ వాసన స్వీకరిస్తే చాలు, లోపల చాలా యాక్టివేషన్ మారుతాయి, మన ఆర్గాన్స్ అనేవి కూడా చాలా యాక్టివేషన్ అవుతాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరు పత్రి కొనడానికి వెళ్ళండి, ఆ పత్రి యొక్క స్మెల్ తీసుకోండి. మీరు 1-2 కట్టలు ఎక్కువ కూడా పత్తి తెచ్చుకోండి. పత్తి తెచ్చుకుని అక్కడ పెడతాం వల్ల ఏమవుతుందంటే, మనం యొక్క పాలవెల్లి చుట్టూ పెడతాం వల్ల ఏమవుతుందంటే, ఒక పూజా విధానం అంతా కలిపి ఒక అరగంట నుంచి ముప్పావు గంట సేపు ఉంటుంది. ఆ స్మెల్ మనం బాగా స్వీకరిస్తాం. ఆ స్మెల్ స్వీకరించడం వల్ల మనకి ఆరోగ్యం ప్రధానమవుతుంది బాగా. ఓకేనా? ఇందాక మనం చెప్పుకున్నాం, వినాయకుడు అంటే నాకు బాగా ఇష్టం అన్నాను. ఎందుకంటే తల్లిదండ్రుల్ని పూజిస్తాడు ఆయన, తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటాడు. ఎవరైతే తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారో, తల్లిదండ్రుల యొక్క పాదాల నమస్కారం చేస్తూ ఉంటారో, ఉదయాన్నే లేచి తల్లిదండ్రుల యొక్క పాదాల నమస్కారం చేసుకోవాలి. తర్వాత మంచం దిగిన తర్వాత భూదేవి యొక్క పాదాలను నమస్కారం చేసుకోవాలి, గురువుల యొక్క పాదాలను నమస్కారం చేసుకోవాలి, తల్లిదండ్రుల యొక్క ఫోటోలు, గురువుల యొక్క ఫోటోలు ఉంటే వారికి నమస్కారం చేసుకోవాలి. తర్వాతే మన యొక్క దినచర్య కార్యక్రమం మొదలు పెట్టాలి.
ఓకేనా? ఇంకా దివ్య కళ్ళుతో, చిన్ని కళ్ళు చేసుకుని దివ్య కళ్ళుతో భగవంతుని చూస్తూ ఉండాలి. వినాయకుడి యొక్క చెవులు చేటంత ఉంటాయి, అంటే నిరంతరం భగవంతుని యొక్క వాక్యాలు మాత్రమే వింటూ ఉండాలి. నిరంతరం భగవంతుని యొక్క శబ్దాన్ని మాత్రమే వింటూ ఉండాలి. చక్కగా మంచి తొండం, పెద్ద తొండం ఉంటుంది, అంటే దీర్ఘ ప్రాణాయామాలు చేస్తూ ఉండాలి. దీర్ఘ ప్రాణాయామాలు ఎప్పుడైతే చేస్తూ ఉంటామో మన శరీరము చాలా సూక్ష్మ సూక్ష్మంగా మారిపోతుంది. మూషికము, చిన్న మూషికం మీద ఆయన వాహనంగా వేసుకుని ఎందుకు తిరుగుతారంటే అంత లావు ఉన్నా కానీ ఎప్పుడైతే ప్రాణాయామం చేస్తూ ఉంటామో మనము చిన్ని సూక్ష్మ సూక్ష్మంగా మారిపోతాము. అంటే సైజు మారిపోవడం కాదు, లోపల మనసు మారిపోతుంది. ఎప్పుడైతే మనసు మారిపోయిందో హాయిగా మీరు ఎక్కడికంటే అక్కడ విహరించవచ్చు, ఎలా పడితే అలా వెళ్ళొచ్చు, ఏది కావాలంటే అది చెయ్యొచ్చు. పైనున్న దేహం కాదు, లోపలున్న అంతర్దేహాన్ని మనము సందర్శిస్తూ ఉంటాం ఎప్పుడు కూడా. ఈ లోపల సూక్ష్మ ప్రాణాయామం చేయడం వల్ల, నిరంతరం ప్రాణాయామం చేయడం వల్ల. ఓకేనా? ఎక్కువగా ఘన పదార్థాలు బాగా తీసుకుని పొట్ట పెంచుకోవడం కాదు, ఎక్కువగా ఫ్రూట్స్ బాగా తీసుకుని ఆరోగ్యంగా ఉండమనే మనకి పాలవెల్లి చుట్టూ మనము పళ్ళు కడుతుంటాం ఎక్కువగా. ఓకేనా? ఇంకా అందుకోసం వినాయక చవితి చేసుకోండి అందరూ కూడా.